అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 63. నువ్వు మాత్రం మార్నింగ్ ఫ్లైట్ ఎక్కాల్సిందే మరి. నేను నీ కోరిక నెరవేర్చినప్పుడు నువ్వు నా కోరిక కూడా నెరవేర్చాలి కదా అనింది. ఓకే తప్పకుండా అని నుదుటిపై ముద్దిచ్చాడు. ఆకలిగా ఉంది బేబీ అంటూ లంచ్ అరేంజ్ చేయించాడు. ఏంటి నువ్వు నిన్నటి నుండి తినలేదు కదా అనింది. మాట్లాడలేదు రిషి. నిన్నే తినాలనిపించలేదు, తినలేదు. అదే ఎందుకు? ఎందుకంటే ఆకలి వేయలేదు కాబట్టి తినలేదు. ఎందుకు ఇలా చేస్తున్నావు రిషి? నేనేం చేశాను? అలా పస్తులతో ఎందుకు పడుకున్నావు? ఎక్కడ పడుకున్నాను? అవునా, అయితే నైట్ పడుకోలేదా? నిన్ను చూస్తుంటే చూడాలనిపించింది బేబీ, కానీ నిద్ర పట్టలేదు. అంటే నువ్వు నైట్ హాస్పిటల్కి వచ్చావా? అబ్బో భలే క్యాచ్ చేశావే. నిజంగా వచ్చావా? నేనెందుకు వస్తాను, రాలేదు. ప్లీజ్ చెప్పు రిషి. నీ మనసుని అడుగు, అది మెలకువగా ఉంది అంటున్న అతన్ని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, నిజంగా నా మనసుతో మాట్లాడావా లేక ఇంకా ఎవరితోనైనా అంటున్న వైషుని అలాగే చూస్తూ, మీ చెల్లితో సొల్లేసుకున్నా, ఇప్పుడు హ్యాపీనా? ఇప్పుడు నీ సోల్ సాటిస్ఫై అయిందా? ఏంటి మా చెల్లెలా? మా చెల్లెలు ఎవరబ్బా? అయినా హాస్పిటల్కి ఎందుకు వచ్చింది అని నోటిపై వేలు పెట్టుకుని తెగ చించుతోంది వైషు. నువ్వెక్కడ తగిలావే అన్నాడు తల కొట్టుకుంటూ. కాలేజ్లో అనింది వైషు నార్మల్గా. నీ ఎంకమ్మ అని తల మీద ఒక్కటి పీకి, పద లంచ్ తినిపిద్దుము. నో, నేను తినిపించను, నువ్వే తిను. ఎందుకో? ఎందుకేంటి? నిన్న హాస్పిటల్కి ఎవరి కోసం వచ్చావు? ఎవరితో మాట్లాడావు? చెప్పు, తినిపిస్తా. నీకు బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదే. అది నీకు ఇప్పుడు అర్థమైందా? నాకు ఎప్పుడో తెలుసు అనింది పెద్ద ఇంటెలిజెంట్ ఫెలోలాగా. నాకు కూడా ఎప్పుడో తెలుసు, కానీ ఈ బ్రెయిన్లెస్ ఫెలోని పెళ్లి చేసుకోవాలనే ఇన్ని రోజుల నుండి వెంటపడింది. ఏంటి? ఏం లేదులే, నువ్వే అన్నావుగా నీకు బ్రెయిన్ లేదని. ఇంకా అరవడం దేనికి? నాకు బ్రెయిన్ లేదా అంటూ రిషి మీదకి వస్తుంటే, అవునే నీకు బ్రెయిన్ లేదు, బ్రెయిన్తో పాటు సెన్స్ కూడా లేదు. నా మొగుడు నిన్నటి నుండి తిండి తిప్పలేవు, తినిపిద్దామన్న ధ్యాస కూడా లేదు, ఎగేసుకుంటూ వస్తున్నావు అనగానే సారీ అండి అంటూ ప్లేట్లో రైస్ పెట్టి రిషిబాబు ఒడిలో కూర్చుంటూ, అయినో మీరు వచ్చారని నా మనసుకు తెలిసింది తెలుసా? అబ్బో ఎప్పుడు? నేను చెప్పిన తర్వాత? అంత లేదు సార్, మీరు చెప్పకముందే నేనే కనిపెట్టేశా. సర్లే నువ్వు తినేసేయ్, నువ్వు ఆకలితో ఉంటే నేను చూడలేను అన్నాడు. అంటే మీరు ఆకలితో ఉంటే నేను చూస్తానా?
అందుకే కదా నైట్ వచ్చి తినిపించావు మరి. పోతే పోయాడు శని వదిలింది అనుకున్నావు కదా అంటున్న రిషి తలపై ఒక్కటిచ్చింది. అసలేమనుకుంటున్నావు నువ్వు? మరి అంత మనసు లేని దానిలాగా కనిపిస్తున్నానా? అయితే నీకు మనసుందంటావు? అవును ఉంది. అందులో ఫీలింగ్స్, ఎమోషన్స్, నా రిషి అన్నీ ఉన్నాయి అంది మూతి అలకగా పెట్టి. ఆమెను నవ్వుతూ చూస్తూ ఒడిలోకి తెచ్చుకొని సర్లే కానీ నైట్ ఎలా ప్లాన్ చేద్దాం అన్నాడు చెవిలో గుసగుసగా. అప్పటి వరకున్న అలక ప్లేస్లో సిగ్గు చేరింది. చెప్పవే. నేను చెప్పను బాబు, నాకు సిగ్గేస్తుంది. దాని గురించి నాకు తెలీదు. ఆహా, నాకు దాని గురించి పెద్ద ఎక్స్పీరియన్స్ ఉందనుకుంటున్నావా? చీచీ, నేనలా అనలేదు స్వామి, ఓన్లీ నా వరకు చెప్పాను. మన ఫస్ట్ నైట్ నీకు గుర్తుండిపోయేలా ప్లాన్ చేశాను. సింపుల్గా ఉన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే హనీమూన్ వెళ్ళే టైం లేదుగా, సో ఇప్పుడు ఇలా కానిచ్చేద్దాం. నేను ఢిల్లీ నుండి వచ్చాక ప్లాన్ చేద్దాం, ఏమంటావ్ అన్నాడు ఆమె వీపు మీద జుట్టుని పక్కకు తప్పించి ముద్దు పెడుతూ. వెన్ను జలధరించింది వైషుకి. మాటల్లేవు ఇద్దరి మధ్యలో. నాకిప్పుడు స్వీట్తో సెలబ్రేట్ చేసుకోవాలనుంది బేబీ, ఏదైనా నీ చేతులతో చేసి పెట్టు. రేపటి నుండి 1 మంత్ వరకు నిన్ను, నీ వంటలని, నీ పెదాలని, నీ హోల్ బాడీని, నీ ముద్దు మాటలని మిస్ అవుతాను అనగానే అప్పటి వరకు ఏదో లోకంలో ఉన్న వైషు అతని మాటలకి కళ్ళల్లో నీళ్లు చేరి అతని చేతి మీద పడుతుంటే టక్కున ఇటువైపు తిప్పుకొని ఏమైంది అన్నాడు కంగారుగా. ఏం లేదు అన్నట్లు తలూపి అతని మెడని చుట్టేసి అతడి గుండెల్లో తలదాచుకుంది. ఆమె తల నిమురుతూ మిస్ you so much అన్నాడు. అతని పెదవులపై చేయి పెట్టి లవ్ you so much, నిన్ను నేను ఎప్పుడు మిస్ అవ్వను, నువ్వు కట్టిన తాళి ఉందిగా అంటున్న వైషుని అలాగే చూసి ఆమె నుదురు ఢీకొట్టాడు. నాకు కష్టంగా ఉంది వైషు. అయితే ఒక పని చేస్తా, మా మామగారు డిశ్చార్జ్ అయ్యాక నువ్వు ఫ్లైట్ ఎక్కి నా దగ్గరికి వచ్చేసి, నాకు తెలీదుగా, నేను గగన్ తీసుకొస్తాడు, ఏమంటావ్? ఓకే వస్తాను అని బుగ్గపై ముద్దిచ్చింది. ఇక ఇద్దరు అలా రొమాన్స్ ప్లస్ ముచ్చట్లతో టైం ఎలా గడిచిందో కూడా తెలియలేదు. అప్పటికే చాలా టైం అవుతున్నట్లు అనిపిస్తుంటే రిషి టైం చూశాడు. ఈవినింగ్ 5 కావస్తుంది. బేబీ పద అన్నాడు. మీకు స్వీట్ అన్నారు, చేసి పెడతాను, అవి తర్వాత, కానీ మనకు టైం లేదు పద అంటూ వైషుని అక్కడి నుండి లాక్కెళ్ళాడు. ఎక్కడికి అంటున్నా వినిపించుకోలేదు. ఆఫీస్ నుండి బయటకు వస్తుండగా ఆఫీస్లో ఒక ఎంప్లాయ్ సడన్గా రిషికి తాకి కింద పడింది. రిషి ముందుకు అడుగు వేసేవాడలా అక్కడే ఆగాడు. ఆవు అంటూ మోచేయి చూసుకుంటూ కనిపించింది. అయ్యో సారీ అంటూ చేయిస్తుండగా రిషిని పక్కకు తోసి వైషు చెయ్యి ముందుకు చాపింది. తల తిప్పి వైషుని చూశాడు. కోపంతో కల్లెర్ర చేసి కనిపించింది.
వామ్మో, దీనికేంటి ఇలా దొరికిపోయాను అనుకుంటూ ఆమెను అలాగే చూస్తున్నాడు. కింద పడ్డ అమ్మాయికి చెయ్యిచ్చింది వైషు. రిషి చెయ్యిస్తాడేమో అనుకుంది, పాపం కింద పడ్డ పాప. కానీ ప్లాన్ బెడిసి కొట్టడంతో వైషుని షార్పుగా చూస్తూ పైకి లేచింది. ఆమె చెయ్యి పట్టుకోకుండానే ఇటువైపు తిరిగి రిషిని చంపేసేలాగా చూస్తూ ఉంటే లేట్ అయిపోతుంది అనుకుంటూ ఆమె చేయి పట్టి లాక్కెళ్ళి కార్లో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. ఓయ్ ఏంటి, నేను ఎక్కడ క్లాస్ పీకుతానేమో అని ఇలా లాక్కొచ్చావు కదా? అదేం కాదు, యాక్సిడెంటల్గా జరిగిన దానికి నేనేం చేస్తాను? అవునవును, నువ్వేం చేస్తావు? యాక్సిడెంటల్గానే జరిగిందో కావాలనే జరిగిందో అనింది మూతి తిప్పుకుంటూ. ఏయ్ ఏంటే ఊరుకుంటున్నాను కదా అని తెగ రెచ్చిపోతున్నావు? మూతి మీద ఒక్కటిస్తే 30 వంకర్లు తిరుగుతుంది అనగానే మూతి ముడుచుకొని తల విండోలో దూర్చింది. ఇక్కడ కింద పడ్డ పాప రిషి వస్తున్నాడనే కావాలని ఎదురెళ్ళి మరీ డాష్ ఇచ్చింది. అతనికి తాకినందుకు హ్యాపీ ఉన్నా బాబు చేతిని తాకలేదని డిసప్పాయింట్ అయింది. మూతి అలా పెట్టి మంచి మూడ్ని స్పాయిల్ చేయకే అన్నాడు ఆమెను ఒడిలోకి చేర్చుకొని. ఇక నార్మల్ అయ్యి, సరే కానీ ఎక్కడికి తీసుకెళ్తున్నావు రిషి? చెప్పను, సర్ప్రైజ్ అంటూ కార్ ఆపి మల్లెపూల బుట్టని, ఫ్రూట్స్, స్వీట్స్ ఎక్సెట్రా తీసుకొని వెనక కార్ నింపి అక్కడి నుండి మాల్ దగ్గర కార్ ఆపి ఆమెకు చీర, అతనికి డ్రెస్ తీసుకొని బయలుదేరాడు. ఇక షాపింగ్ అంతా చేసేసరికి నైట్ 8 అవుతుంది. చీకటి కమ్మేసిన ఆకాశం చూస్తుంటే వైషుకి కాస్త భయం వేస్తుంది. కానీ పక్కన రిషి ఉన్నాడని ధైర్యంగా అనిపిస్తుంటే అతని చేతి చుట్టూ చేయి వేసి షోల్డర్పై తలవాల్చింది. కాసేపటికి కార్ ఆగింది. ఎక్కడా అని చుట్టూ చూసింది వైషు. కార్ దిగు అన్నట్లు సైగ చేశాడు. కార్ దిగిన వైషు కళ్ళు పెద్దవయ్యాయి. కార్ సముద్రం మధ్యలో ఉంది. అది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? కార్ని వీళ్ళు ఉండగానే షిప్లోకి తీసుకెళ్లి ఆపి షిప్ కాస్త దూరం ప్రయాణించిన తర్వాత కార్ దిగమని చెప్పాడు రిషి. చుట్టూ సముద్రం, సముద్రం మీద నుండి వీచే చల్లటి గాలి ఆమె తనువును తాకగానే ఒళ్ళు పులకరించింది వైషుకి. వాతావరణం చల్లగా అనిపిస్తుంటే ఆమె ఒంటిని చేతులతో కప్పుకుంటూ సముద్రపు వ్యూని ఎంజాయ్ చేస్తున్న వైషు నడుం చుట్టూ చేతులు చేరాయి. ఆమె మెడ వంపులో పెదాలు తాకిస్తూ how is it అన్నాడు హస్కీగా. It's beautiful అనింది. నిజంగా నచ్చిందా అన్నాడు. చాలా అనింది. అయితే పద అంటూ ఆమె చేయి పట్టి తీసుకెళ్తుంటే ఎక్కడికి అని అడగలేదు. ఎందుకో అతని వెంట వెళ్ళాలనిపించింది. ఆమె చేతిలో చీర పెట్టి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు. వైషు ఆ చీరని తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని వాలు జడని అల్లుకొని తలలో మల్లెపూలు పెట్టి నుదిటిన చిన్న స్టిక్కర్, దాని కింద కుంకుమ, పాపిట్లో సింధూరం లైట్గా రెడీ అయ్యి అతని కోసం స్వీట్ చేయాలని కిచెన్లోకి వెళ్ళింది. అది పెద్ద షిప్ కావడంతో అందులో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి.
ఏం స్వీట్ చేద్దామా అని బాగా ఆలోచించి కేక్ చేస్తే ఎలా ఉంటుంది, ఒక్కసారి కూడా మేము కేక్ కట్ చేయలేదుగా, ఈరోజు స్పెషల్గా ఇద్దరం కలిసి కట్ చేస్తాం అని చాక్లెట్ కేక్ రెడీ చేయడం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దగ్గర పెట్టుకొని కలుపుతూ ఉంది వైషు. ఇక మైక్రో ఓవెన్లో పెట్టి కాసేపటికి బయటకు తీసి క్రీమ్తో కాకుండా చాక్లెట్తో డెకరేట్ చేయాలని మెల్ట్ అయిన చాక్లెట్ని ఒక బౌల్లోకి తీసుకొని కేక్పై స్ప్రెడ్ చేస్తుండగా ఇది ఇంకా రావట్లేదేంటి అనుకుంటూ కిచెన్లోకి వచ్చిన రిషి వైషుని చీరలో వెనక నుండి చూసి ఫ్లాట్ అయిపోయాడు. బేబీ పింక్ కలర్లో సిఫాన్ శారీలో ఆమె వంపు సొంపులు స్పష్టంగా కనిపిస్తుంటే అతడి ఐస్ ఫ్రీజ్ అయిపోయాయి. ఆమెను క్షణం పాటు అలాగే చూసి తేరుకొని వెనక నుండి చటుక్కున వాటేసుకున్నాడు. ఉలిక్కిపడి చాక్లెట్ మొత్తం చేతులకి అంటించుకుంది వైషు. ఏంటి రిషి ఇలా చేశావు, చాక్లెట్ చూడు ఎలా అంటిందో అని ఏడుపు మొహం పెట్టింది వైషు. ఆమె మాటలు అతని చెవికి ఎక్కడం లేదు. ఆమె రూపం మొత్తంగా ఆమె మాయలో పడేసింది. చీర లోపలి నుండి చేతులు పోనిస్తూ డైరెక్టుగా ఆమె నడుముని తాకుతున్న అతని మునివేళ్ల స్పర్శకి ఒళ్ళు జల్లుమని అతడి చేతులని గట్టిగా పట్టుకుంది. ఆమె చేతులకి ఉన్న చాక్లెట్ మొత్తం అతని చేతులకి అంటింది. అది పట్టించుకునే మూడ్లో ఉన్నారా వీళ్ళు? ఇంకా ముందుకు పోతున్న అతని చేతులు విత్ చాక్లెట్ తెల్లగా ఉన్న నడుం కాస్త చాక్లెట్ కలర్లో మారింది. ఆమెను అతని వైపుకి తిప్పుకుంటూ ఆమె మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరికి అదుముకున్నాడు. ఆ ప్రాసెస్లో మెడ మీద కూడా చాక్లెట్ మయం అయిపోయింది. అతని పెదాలు ఆమె మెడవంపులోకి చేరగానే ఆమె స్కిన్తో పాటు చాక్లెట్ ఫ్లేవర్ కూడా యాడ్ అవ్వడంతో చాలా స్వీట్గా అతని జిహ్వాకి తాకింది. మామూలుగానే ఊరుకోడు, అలాంటిది ఇంకా స్వీట్గా అనిపిస్తే ఎందుకు ఊరుకుంటాడు? రూమ్లో కావాల్సిన ఫస్ట్ నైట్ కిచెన్లోనే జరుగుతుంది. రేపు చూద్దాం వీళ్ళ ఫస్ట్ నైట్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.